Welcome to అభయం ప్రజల కోసం AP news. ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ బాధ్యతలు అప్పగించాలని ప్రత్తిపాడు శ్రీ పాదాలమ్మ ఆలయం వద్ద ఏలేశ్వరం జనసేన పార్టీ టౌన్ అధ్యక్షులు పొట్టా సత్యనారాయణ, ఆత్మ కమిటీ డైరెక్టర్ మాగాపు వీరబాబు ఆధ్వర్యంలో శుక్రవారం నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి వృద్ధులకు భోజనం ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పొట్టా సత్యనారాయణ, మాగాపు వీరబాబులు మీడియాతో మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పదవి బాధ్యతలను మేడిశెట్టి సూర్యకిరణ్కు అప్పగించాలని వారు అన్నారు. సూర్యకిరణ్ జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలోనే కొనసాగుతూ అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా గుర్తించి సూర్యకిరణ్కు ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలను ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు కానూరి బ్రహ్మానందం, ఎర్ర అప్పారావు, మువ్వా గోవిందు, కోలా బుజ్జి, ఆర్ వీరబాబు, శ్రీను, కోరుకుంట రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం నియోజకవర్గం ప్రత్తిపాడు నియోజకవర్గం బాబీ గారికి ఇన్ఛార్జ్ ఇవ్వాలని మొక్కు తీర్చుకుంటున్నామండి. ప్రజారాజ్యం నుంచి బాబీ గారు ఉన్నారు, జనసేనలో ఉన్నారు, ఎప్పటి నుంచో పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇన్ఛార్జ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా పాదలంతల్ని మొక్కు తీర్చుకుంటున్నామండి. నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టామండి. కొట్టా సత్యనారాయణ గారు ఏలేశ్వరం తిరుమల జనసేన కార్యకర్తలు మొత్తం అందరూ కలిపి మొక్కు తీర్చుకున్నామండి. బాబీ గారికి ఇన్ఛార్జ్ ఇవ్వాలని మరి మరి అన్నదాన కార్యక్రమం చేసామండి. ఇలా.
టౌన్ అధ్యక్షుడు, నా పేరు పొట్ట సత్యనారాయణ. ఈరోజు పాదలం గుడి దగ్గర మా వీరబాబు గారు, మన మేడిశెట్టి సూర్యకిరణ్ గారు నియోజకవర్గ బాధ్యత అప్పచెప్పాలని నూట ఎనిమిది కొబ్బరికాయలు మొక్కుకున్నారండి. అలాగే ఉచిత అన్నదానం చేసామండి. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం గారు, అలాగే మాగాఫు వీరబాబు గారు, ఆత్మ కమిటీ డైరెక్టర్, అలాగే బుజ్జి గారు, గోవింద్ గారు, అలాగే కొండబాబు గారు, రాంబాబు గారు అందరూ పాల్గొన్నారు. ఆ సూర్యకిరణ్ గారికి, బాబీ గారికి ప్రతిభ నియోజకవర్గ ఇన్ఛార్జి రావాలని మొత్తం అందరూ కూడా అమ్మవారిని కోరి ప్రార్థించున్నామండి. ఆయన త్వరగా బేగా రావాలని ఇన్ఛార్జిని అందరూ కోరుకుంటున్నారు జన సైనికులు అందరూ. నెక్స్ట్ ఫస్ట్ నుంచి పార్టీలో ఉన్నారు కాబట్టి బుజ్జి గారికి రావాలని అందరూ కోరుకుంటున్నామండి. నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు ఆయన చేస్తున్నారండి. అలాగే ఆయనకి ఎంత బేగ త్వరగా వస్తే అంత మీకు మేము మళ్ళీ వచ్చి అమ్మవారి మొక్కు తీర్చుకుంటామని మేము అమ్మవారిని కోరుకుంటున్నామండి. ఆయనకి బేగ రావాలని మన పవన్ కళ్యాణ్ గారు కూడా అతనికి బాధ్యత అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నామండి.